పెండింగ్ లో ఉన్న దళిత అభివృద్ధి శాఖ హాస్టల్ వర్కర్స్ వేతనాలు తక్షణమే చెల్లించాలని ప్రజా సంఘాలు డిమాండ్ చేశాయి. Pre matric, post matric hostel workers pending వేతనాలు తక్షణమే చెల్లించాలని వారు డిమాండ్ చేశారు. కలెక్టర్ కార్యాలయం ముందు ఐఎఫ్టియు ఆధ్వర్యంలో ధర్నా చేశారు. ఈ ధర్నాను ఉద్దేశించి డి బ్రహ్మానందం, భారత కార్మిక సంఘాల సమైక్య జిల్లా ప్రధాన కార్యదర్శి మాట్లాడారు. మంచిర్యాల జిల్లాలోని ప్రీ మెట్రిక్, పోస్ట్ మెట్రిక్ హాస్టళ్లలో విధులు నిర్వహిస్తున్న watchman, cook, committee, night watchman, sweeper మరియు స్కావెంజర్ అవుట్సోర్సింగ్ వర్కర్స్కు రాష్ట్ర ప్రభుత్వం గత 7 నెలలుగా వేతనాలు చెల్లించలేదన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల బడ్జెట్ రిలీజ్ చేయడం లేదని వారన్నారు. 3 నెలలు, 4 నెలలకు ఒకసారి బడ్జెట్ను రిలీజ్ చేస్తున్నారని ఆరోపించారు.
రీచింగ్ అంటున్నారు, రకరకాల పేర్లతో ఇవాళ ఈకుబేర్ అంటున్నారు, రకరకాల పేర్లతో ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం దళిత అభివృద్ధి శాఖ హాస్టల్లో పనిచేసే వర్కర్స్ని ఆర్థికంగా చాలా ఇబ్బందులకు గురి చేస్తూ ఉంది. ఇవాళ అతి తక్కువ వేతనాలతోని పనిచేసే pre matric, post matric hostel వర్కర్స్కు 7 నెలలుగా వేతనాలు రాకపోతే ఏమి తిని బ్రతకాలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఈ డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారులు ఆలోచించాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు నిత్యము ఉదయం లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు పాల bill, dish bill, current bill, ఇంటి అద్దె, స్కూల్ ఫీజులు, అట్లాగే ఇవాళ హాస్పిటల్ ఖర్చులు, నానా రకాలుగా ఇవాళ ఈ అవుట్సోర్సింగ్ కార్మికులు ఇబ్బందులకు గురి అవుతున్నారు. ఆర్థికంగా చాలా నష్టాలు అనుభవిస్తున్నటువంటి ఈ కార్మికులకు ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం వేతనాలు చెల్లించాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఈ దళిత అభివృద్ధి శాఖలో పనిచేసే పోస్ట్ మెట్రిక్ వర్కర్స్కు కనీసం ఇవాళ జీవో నెంబర్ 60 ప్రకారంగా జీతాలు చెల్లించినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఈఎస్ఐ లేదు, పిఎఫ్ లేదు, సరైన టైంకు వేతనాలు లేవు. అత్యంత దుర్మార్గంగా ఇవాళ ఈ కార్మికులతోని ఈ రాష్ట్ర ప్రభుత్వము శ్రమ చేయించుకుంటా ఉన్నది. కనుక ఇప్పటికైనా ఈ వర్కర్స్కి అందరికీ ప్రతి నెల 10వ తేదీలోపు వేతనాలు చెల్లించాలని భారత కార్మిక సంఘాల సమైక్య డిమాండ్ చేస్తూ ఉంది. అదేవిధంగా పోస్ట్ మెట్రిక్ హాస్టల్లో పనిచేసే అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ వర్కర్స్కు ఈఎస్ఐ, పిఎఫ్, అదేవిధంగా జీవో నెంబర్ 60 ప్రకారంగా పిఆర్సీని కేటాయించాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.